మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. మెయిన్ ఈవేళ ఏంటంటే ఫూల్ మకానా కర్రీ, కాజు వేసి ఆలు వేసి వండానండి. చాలా టేస్టీగా ఉంది. ముందు ఏంటంటే ఈ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫూల్ మకానా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫూల్ మకానా అనేది ఏంటంటే తామర గింజ విత్తనాలు అనమాట అండి. ఇందులో చాలా పోషకాలు ఉంటాయని దీన్ని చాలా కాస్ట్ కూడా ఉంటాయి, కానీ చాలా మంచిదనమాట. అసలు నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే ఇవన్నీ ఈవేళ చాలామందినండి ఎన్వి మానేసి వెజ్లోకి మారిపోతారనమాట. మారిపోయినప్పుడు ఏదో ఏదో తిన్నామన్న పేరుకి అవి ఇవి కొంచెం అన్నం తినేసి లేదా కొంచెం మజ్జిగేసుకుని తినేసేసి ఊరుకుంటారనమాట. అలా తినకూడదు, ఇలా వండుకొని నేను చెప్తాను అనమాట. ఇదిగోండి జీడిపప్పు, జీడిపప్పు కూడా వేసుకుని వండుకొని తినాలి. జీడిపప్పు అనేది ఏంటంటే చాలా పౌష్టికాహారం, అందరికీ తెలిసిందే, కానీ కాస్ట్ ఎక్కువ అండి అంటారనమాట. ఏమంటే కేజీ మటన్ తెచ్చుకుంటే ఎంత అవుతుందో తెలుసా? తొమ్మిది వందలు అవుతుంది. ఓకే, కేజీ కాజు తెచ్చుకుంటే మనకు పది కూరల వరకు వండుకోవచ్చు హ్యాపీగా, ఇంకా ఎక్కువే వండొచ్చు. మనం ఏంటంటే మటన్ మానేస్తారు, చికెన్ అన్నీ మానేసి కొత్తలో మెడిటేషన్ చేసిన కొత్తలో నీరస పడిపోతూ ఉంటారనమాట. అయితే విశ్వశక్తి ఫ్లో అవుతుంది కదా అని అనొచ్చు, కానీ కొత్తలోనండి అంత అంత తొందరగా అవ్వదు కదా. అలాంటప్పుడు ఏంటంటే నీరసం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. కొన్ని రోజులు పోయాక స్ట్రాంగ్ అయిపోయాక ఆటోమేటిక్గా ఏమి తినకపోయినా కూడా బాగానే ఉంటాం. అయితే కొత్తలో మాత్రం తెలియకుండానే చుట్టుపక్కల వాళ్ళు, మన చుట్టాలు అందరూ కూడా ఇవన్నీ మానేసింది అందుకే నీరసం వచ్చేసిందని బ్యాడ్ చేసేస్తూ ఉంటారనమాట. అందుకని ఏం చేయాలంటే మీరు కంపల్సరీ ఇలా పౌష్టికాహారం తినండి. ఏదో తిన్నానన్న పేరుకి ఎంత అన్నం తినేసింది మజ్జిగేసి తినేసేసి అందరికీ చికెన్లు మటన్లు వండి పెట్టేసి చెయ్యొద్దు. ఫస్ట్ అది చెయ్యాలి. ఇదిగో చూడండి, నేనైతే కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయని గ్రేవీ ఇలా కూరేసాను అనమాట. అంటే ఏమంటారు దాన్ని, ఫీల్ చేశాను అనమాట. అది శుభ్రంగా వేయించేసాక ఆలు కూడా వేసాను. ఆలు వేసి కాస్తంత వేగనివ్వాలి. వేగనిచ్చి ఆ తర్వాత మనం కాజు ఫూల్ మకానా కూడా వేసేసుకోవాలి. అది ఫ్రెండ్స్, ఎందుకంటే బాడీ ఒకేసారి ప్రోటీన్ ఇవ్వకపోయినా కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎన్వి తినకపోవడం మంచిదే, చాలా మంచిది, కానీ ఒకేసారి బాడీని ఇది చేసేయకూడదు అనమాట. కాబట్టి ఇలాగా కాజు తెచ్చుకుని వండుకోండి. ఇలా ఫూల్ మకానా కొంచెం ఒకసారి కాస్ట్ అనిపిస్తుంది, ఏ చికెన్లు మటన్లకి అవ్వట్లేదా, బోల్డు డబ్బులు అవుతాయి కదా.
అలా అది అలా అనుకుని తెచ్చేసుకోండి, తెచ్చుకుని వండుకోండి. నేనైతేనండి మా వారు ఏమంటారంటే, మన చికెన్లు మటన్లు అన్నీ మానేసాం, ఎగ్స్ మానేసాం కాబట్టి ఒక కేజీ తెచ్చుకుని చక్కగా వండుకోవచ్చు అనేసి కేజీ కంపల్సరీ కేజీ కాజు తెచ్చేస్తారనమాట. ప్రతి కూరలోని వేసి వండుతూ వండు అంటారు. అందుకే నేను బహుశా మాకు నీరసం కూడా రాదు. ప్లస్ అంటే మెడిటేషన్ చేస్తున్నాము కానీ కొత్తలో అలా అనిపించేది అనమాట. ఏదో ఉన్న మట్టుకి ఎంత తినేయటం ఊరుకోవడం అంటే కొత్తలో ఏంటంటే చాలామంది ఇంట్లో అందరికీ అన్వి వండుతారు, ఆడవాళ్ళు మెయిన్ బలైపోతూ ఉంటారనమాట. ఏదో ఆ పచ్చడేసి తినేయడం, ఈ మజ్జిగేసి తినేయడం, ఇలాంటి తప్పులు చేయకండి దయచేసి. ఎందుకంటే మళ్ళీ ధ్యానానికి చెడ్డ పేరు వస్తుంది. ఎందుకు వస్తుందంటే నీరస పడిపోతూ ఉంటారు, హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తుంది. అప్పుడు డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు హస్బెండ్స్ అనేస్తారు ఏమనంటే, నువ్వు ఆ మెడిటేషన్ చేస్తూ ఇవన్నీ మానేసావు అందుకే ఇలా నీరస పడిపోతున్నావు అనేసి తినిపించేసినా తినిపించేస్తారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొంచెం కేర్ ఉండాలి. ఒక కేజీ జీడిపప్పు అలాంటివి తెచ్చుకుని వండుకో తింటా ఉండండి. కమ్మగా వెజ్ అయినా కమ్మగా వండుకొని కాస్త కర్రీ ఎక్కువ వేసుకుని అన్నం తక్కువ పెట్టుకుని ఎక్కువ కూర వేసుకుని తింటూ ఉండాలి. అలాగే ఆకుకూరలు అవి కూడా ఎక్కువ తింటూ ఉండండి. నెగ్లెక్ట్ చేయొద్దు దయచేసి, మర్చిపోకండి. ఇదిగో చూడండి, కొంచెం లైట్గా బగారా రైస్ చేశాను అనమాట. బగారా రైస్లో నేను పసుపు ఎక్కువ వేసేస్తాను, ఎందుకంటే పసుపు కూడా యాంటీబయాటిక్ కదా, బాగుంటుంది. కొంచెం సండే అనేసరికి మాత్రం కంపల్సరీ నేను బిర్యానీ కానీ బగారా రైస్ కానీ చేస్తాను అనమాట. దమ్ బిర్యానీ కానీ చేసేసి మామూలు రోజుల్లో కొర్రన్నాలు కొర్ర ఇవే వండుతాను అనమాట. ఒక సండే మాత్రం కంపల్సరీ రైస్ బాస్మతి రైస్తో చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉందనమాట. ఇలా చేసుకుని తినండి. ఓకే, నీరసం మాత్రం తెచ్చుకోకండి, ఎప్పుడు ఎనర్జిక్గా ఉండాలి. అప్పుడు ఏంటంటే ఆ ధ్యానము అంటే మనకి ఆటోమేటిక్గానే మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. ఆనందంగా ఉండటం వల్ల కూడా మనకి ఎప్పుడు హెచ్చరికగా ఉంటుందన్నమాట. గురువులు అదే చెప్తారు, ఫస్ట్లో మీరు చాలా కేర్గా ఉండాలి, తర్వాత తర్వాత ఆటోమేటిక్గానే విశ్వశక్తి అనేది బాగా ఫ్లో అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇంకా అంత అవసరం ఉండకపోవచ్చు, అయినా కూడా ఎప్పుడు కూడా కాస్త మెయింటెనెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.